నా వైఫ్ అడ్మిట్ అయింది ఎప్పుడు చెప్తాను చూడండి క్రాంతి. పదిహేను ఏప్రిల్ నాడు నేను బయట ఉన్నాను, ఫోన్ చేసింది, నాకు జ్వరం వచ్చింది, వామిటింగ్స్ మోషన్స్ అవుతున్నాయి, అసలు బాడీ సహకరించట్లేదు, ఏం చేయాలంటే నాకు రెగ్యులర్గా భాస్కర్రావు గారిని ఆదిత్య హాస్పిటల్ మణికొండలు ఉన్నది, ఆయనకి ఎప్పుడు నాకు ఏది ఇబ్బంది అయినా కూడా, అంటే మనుషుల్లో దేవుళ్ళు ఉంటారంటే ఆయనే ఒక ప్రతిరూపం అని అనొచ్చు, అంటే డాక్టర్స్ దేవుళ్ళు ఉంటారంటే ఆయన ఒక ప్రతిరూపం అనొచ్చు. అటువంటి వ్యక్తి నాకు ఫోన్ చేస్తే నాకు అందుబాటులో లేదు. తర్వాత తెలుసుకుని ఎక్కడికి పోయిందంటే అమెరికాకి వెళ్ళినాడని. సరే ఇంక నాకు ఫోన్ కలుస్తలేదు ఏందని చెప్పేసి ఇంకొక ఫ్రెండ్కి ఫోన్ చేస్తే ఆయన అప్పుడే కిమ్స్ హాస్పిటల్లో ఆయనకి ఏదో కేసు ఉందని చెప్పి నా దగ్గరకు వస్తే ఆయనకు ఫ్రీగా నేను హెల్ప్ చేసిన క్రాంతి. సార్ ఇట్లా కిమ్స్ హాస్పిటల్లో నాకు ఇబ్బంది అయింది, నాకు నా వైఫ్కి ఇబ్బంది అయింది, నేను కన్సల్ట్ చేద్దాం అనుకుని కిమ్స్ హాస్పిటల్కి వచ్చి ఆయన రికమెండ్ చేస్తానంటే మీరు వెళ్ళండి ఎమర్జెన్సీ రూమ్కి వెళ్ళండి, నేను చెప్తాను, they will take care of everything అన్నాడు. సరే డాక్టర్ కదా, నాకేదో కేసు ఉంటే సాయం కోరి వచ్చినాడు, ఆయనకి నేను హెల్ప్ చేసినప్పుడు ఒక రూపాయి కూడా నేను ఫీజు తీసుకోలేదు, డాక్టర్ నేను రెస్పెక్ట్తో తీసుకోలేదు.
ఓకే.
ఆయన ఉన్న మేజర్ ఇష్యూ నుంచి నేను బయటికి పడేసిన, ఆయనకి నేను సాయం చేసిన. సరే నాకు నిజంగా ట్రూ హార్ట్తో హెల్ప్ చేస్తున్నాను కదా అనుకుని నేను ఆ ఉద్దేశంతో నమ్మి వెళ్తే జ్వరం వచ్చింది, వామిటింగ్స్ మోషన్స్ అవుతున్నాయి అంటే అడ్మిట్ చేయాలన్నాడు. కారణం ఏంటంటే మీకు ఇన్సూరెన్స్ ఉంది కదా సార్, ఇన్సూరెన్స్ పే చేసుకుంటుంది, మీకేం ప్రాబ్లం అన్నాడు. సరే అప్పుడు స్టార్ హెల్త్ నిజంగానే నాకు ఒక బాస్టర్గా నిలబడ్డది, అక్కడి నుంచి నాకు పేమెంట్ అయితే వచ్చింది, I'm very happy. Insurance ఉంది కదని చెప్పి అడ్మిట్ చేసినారు క్రాంతి. ఫస్ట్ హాస్పిటల్ తీసుకెళ్ళింది ఎప్పుడంటే fifteenth April twenty twenty five, అంటే ఇదే సంవత్సరంలో Eleven twenty six ఇది డాక్యుమెంట్ చూపిస్తున్నా.
Okay. ఓకే.
వాళ్ళు అడ్మిట్ చేసిన టైము అండ్ డిశ్చార్జ్ చేసింది ట్వంటీ సెకండ్.
ఓకే.
ఎన్ని రోజులైంది క్రాంతి? ఫిఫ్టీన్త్ నైటే కదా కౌంట్ చేయాల్సింది, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty two already discharge అయిపోయింది. ఎన్ని రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నట్టు క్రాంతి? ఈ డాక్యుమెంట్ చూస్తే మీకు తెలుస్తుంది, మీరు అవసరమైతే ప్రొజెక్ట్ చేయండి స్క్రీన్కి. సెవెన్ డేస్ క్లియర్ కట్ కనబడుతుంది కదా. మనం కొన్ని కొన్ని గమనించము. డాక్టర్ కన్సల్టెన్సీ అని చెప్పి ఎయిట్ డేస్ వేసినాడు,
ఎయిట్ డేస్,
ఎనిమిది రోజులు. మామూలుగా మనకి ఇన్సూరెన్స్ ఉన్నప్పుడు మనం చూడము, ఒక్కసారి పేషెంట్ డిశ్చార్జ్ అవుతున్నప్పుడు డిశ్చార్జ్ అయింది కదని చెప్పి మనకు బయటకు వచ్చేస్తూ ఉంటాము.
అవును. అవును.
దీంట్లో నాకు ఇన్సూరెన్స్ అప్రూవ్ అయింది two lakhs seventy seven thousand rupees total bill. నమ్ముతారా? ఒక పేషెంటు సెవెన్ డేస్ అడ్మిట్ అయితే, జ్వరము వామిటింగ్స్ అని అడ్మిట్ అయితే రెండు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు దేనికైతే అండి, దేనికి అవుతాయి సార్ చెప్పండి? ఇంత బిల్ అయిన తర్వాత అట్ లాస్ట్ నన్ను ఇన్సూరెన్స్ అప్రూవ్ వచ్చింది టూ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌజండే, ఇంకా మిగతా ఫార్టీ థౌజండ్ రూపీస్ మీ ప్యాకెట్ నుంచి కట్టాలి, twelve hundred rupees twelve thousand rupees insurance company discount ఇచ్చింది అన్నాడు. ఈ డాక్యుమెంట్ చెప్తా ఉంది, నేను చెప్పట్లేదు, ప్రూఫ్స్తోనే మాట్లాడతాను.
ఓకే.
సరే సెవెంటీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ నన్ను కట్టమన్నాడు కదా అని చెప్పి ఫైవ్ థౌసండ్ ఆల్రెడీ నేను పే చేస్తున్నా, థర్టీ ఫైవ్ థౌసండ్ కడదామని పోతే అదే టైంకి ఎవరైతే డాక్టర్ నన్ను రెఫర్ చేసినాడో ఇట్లా డిశ్చార్జ్ అవుతుందని చెప్తే మీకు డిస్కౌంట్ ఇప్పిస్తా ఆగండి అన్నాడు. అంటే నేను అనుకున్న మొత్తం డిస్కౌంట్ చేస్తాడేమో, ఎందుకంటే ఆయనకి నేను సాయం చేస్తున్నాను కదా. ఎందుకంటే టూ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్లో సెవెంటీ సెవెన్ థౌసండ్లో థర్టీ ఫైవ్ థౌసండ్ ఏముంది?
సరే చేస్తున్నాను అనేసి అనుకుంటే నన్ను three hours three and half hours wait చేసిన తర్వాత ఆయన చేంజ్ చేయాలి కేవలం పదివేల రూపాయలు discount. I don't I don't mind, ఎందుకంటే నా వైఫ్ ఇష్యూ అది సెన్సిటివ్ ఇష్యూ, నేను దాని మీద డిస్కౌంట్ చేయొద్దు, బార్గెన్ చేయొద్దు అనేసి జస్ట్ నేను కట్టేసిన క్రాంతి ట్వంటీ ఫైవ్ థౌసండ్ నేను కట్టిన.